Hello friends, welcome to Kanna T V. ఉసిరికాయతో చేసుకునే ఈ స్వీట్ రెసిపీ తీయగా కాస్త పులుపుతో మంచి రుచిగా ఉంటుంది. తయారు చేసుకోవడం కూడా సులువే. రుచితో పాటు ఆరోగ్యాన్ని కూడా ఈ స్వీట్ మేలు చేస్తుంది. దీన్ని మురబ్బా అంటారు. ఈ ఉసిరి మురబ్బా ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికి కావలసిన పదార్థాలు: ఉసిరికాయలు అరకిలో, చక్కెర మూడు వందల గ్రాములు, కుంకుమ పువ్వు వన్ టేబుల్ స్పూన్, మిరియాల పొడి వన్ టేబుల్ స్పూన్, యాలకుల పొడి one tablespoon, black salt one tablespoon. ముందుగా ఉసిరికాయలు తీసుకొని నీటిలో వేసి కడుక్కోవాలి నీట్గా ఈ విధంగా. వీటిని కాటన్ క్లాత్ పై వేసి పొడిగా తుడుచుకోవాలి, నిమ్ము లేకుండా. ఉసిరికాయలపై ఉన్న నిమ్మంతా తుడిచి పొడిగా చేసుకోవాలి. ఉసిరికాయల్ని ఒక గిన్నెలో వేసుకొని మునిగేటట్టు నీరు పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పై పెట్టి ఉడికించుకోవాలి. ఉసిరికాయ ఇలా ఉడికినాక ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉంచుకోండి. ఇలానే ఇలా సిమ్లో పెట్టి ఉంచడం వల్ల ఉసిరికాయలు బాగా ఉడికి మెత్తబడతాయి. ఉసిరికాయలని ఇలా వడగట్టుకున్నాక ఈ ఉసిరికాయల్ని చల్లారనివ్వాలి బాగా. ఉసిరికాయలు వడగట్టే వాటర్ ఉంది కదా, అది పారబోయకుండా దాంట్లో కొంచెం అల్లం వేసుకొని నిమ్మరసం పిండుకొని తాగితే గ్రీన్ టీలో చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు పంచదార పాకం తీసుకోవాలి. స్టవ్ మీద మందపాటి కడాయి పెట్టుకొని ఒకటి దాంట్లో మూడు వందల గ్రాముల చక్కెర ఉంది కదా, అది వేసుకొని హాఫ్ కప్ వాటర్ పోసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని పది పదిహేను నిమిషాలకు పాకం తయారవుతుంది. పాకం ఇలా పట్టుకుంటే తీగ పాకంలో రావాలి. తీగ పాకం తీసుకున్నాక దీంట్లో ఉసిరికాయలు వేసుకోవాలి. పాకంలో ఉసిరికాయలు వేసుకొని స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని పది పదిహేను నిమిషాలు ఉడకనివ్వాలి. పాకంలో ఉసిరికాయలు మంచిగా ఉడికినాక ఇప్పుడు దీంట్లో కుంకుమ పువ్వు, ఎలాచి పొడి, మిరియాల పొడి, బ్లాక్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. మీకు పులుపు కావాలంటే కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రాత్రి అంతా దీన్ని పక్కన పెట్టేసి పొద్దున్నే తీయండి. మరుసటి రోజు దీనికి మంచి రంగు వస్తుంది, పాకం కూడా చిక్కబడుతుంది. జ్యూసీ జ్యూసీగా ఎంత బాగున్నాయి చూడండి. టేస్ట్ పుల్ల పుల్లగా, తీయగా, కమ్మగా మంచి రుచితో ఉంటుంది ఈ ఉసిరి మురబ్బా. ఇలా ఉసిరి మురబ్బా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకుంటే ఈ ఉసిరి మురబ్బా నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది.